అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు డబ్బులు లేని వారు, చాలా పేదవారని మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ అభివృద్ధి మరియు మీ ఉన్నత పదవులు చూసి మీ కాళ్ళ వద్దకు వస్తారు. మరియు ఈరోజు కుటుంబ విషయాలపై ఆసక్తి మీలో ఇంకా పెరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించండి. సోమరితనం విడిచిపెట్టండి. వృధా చేసిన చర్చలను నివారించండి. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులను అవలంబిస్తారు. ఈరోజు మీ మీద ఈర్ష్యతో నరదృష్టి పెట్టే వాళ్ళ సంఖ్య ఎక్కువగా కనిపిస్తుంది. వారి యొక్క నరదృష్టి నుండి ఈ రాశి వారు మాత్రం ఖచ్చితంగా ఈరోజు పరిహారం అయితే చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం కొరకు మరి ఈ రాశి వారు ఒక గ్లాసు నీళ్ళల్లో మరి పదకొండు మిరియాలు వేసి అందులో చక్కగా మీరు మీరు పడుకునేటటువంటి నిద్రించేటటువంటి పడకతిలో మీరు చక్కగా మీ దిండు కింద దగ్గర పెట్టుకోవాలి. అక్కడ పెట్టుకున్న తర్వాత మీరు మరి ఉదయాన్నే లేచి ఆ యొక్క గ్లాసులో మీ ప్రతిబింబాన్ని చూసుకోవాలి. ఆ ప్రతిబింబం చూసుకున్న తర్వాత మీరు ఆ యొక్క గ్లాసులో ఉన్నటువంటి నీటిని మొక్కలకు వేసేసి ఆ తర్వాత ఆ పదకొండు మిరియాలను చక్కగా మీరు చక్కగా స్నానం చేసిన తర్వాత మరి పచ్చ కర్పూరంతో కాల్చేయాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే మీ మీద ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం కూడా తొలగించబడి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివన్నీ కూడా తొలగించబడి మీకు అంత శుభప్రదంగా అయితే ఉంటుంది. ఈ పరిహారం చేసినట్లయితే ఈ రాశి వారికి చక్కని ఫలితాలు అందుకుంటారు. విద్యార్థిని విద్యార్థులు విజయం మెట్లు కూడా ఎక్కుతారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా సాధించగలుగుతారు. క్యాటరింగ్ దినచర్య క్రమం తప్పకుండా చేయండి. పాత ఆరోగ్య సమస్య చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. ఈ కారణంగా మీరు పని రంగంలో సమస్యలు అనేవి మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. పిల్లలతోటి ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. మీ హృదయానికి సంబంధించినటువంటి ఏదైనా సమస్య ఎదుర్కోవాల్సి వస్తే మీరు మానసిక ఒత్తిడి విధులను ప్రభావితం చేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే మీరు రోజు మరి ఆలోచించాల్సి ఉంటుంది. ఆ మనోవేదనకు గురయ్యే విషయాలను దూరంగా ఉంచండి. ప్రాణాయామం చేయండి. మీ ఆరోగ్యంలో మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. మనసు ప్రశాంతత కొరకు దాన ధర్మాలు చేయండి. మీకు మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. మనసులో ఉన్న సమస్యలన్నీ కూడా ఈరోజు పరిష్కారం అయిపోతాయి. ఆర్థిక పరిస్థితిని ముందుకు తీసుకెళ్లడానికి ప్రయత్నాలు మీకు అంది వస్తాయి. పాజిటివిటీగా ఆలోచించండి. పారిశ్రామిక ప్రయత్నాలు కనుగొనబడతాయి. ఆర్థిక వ్యాపార ఫలితాలు కూడా సృష్టించబడతాయి. పని పొడిగింపు అనేది కూడా ఉంటుంది. వృత్తిపరమైన సంబంధాలు కూడా పెరుగుతాయి. సౌకర్యాలు పెరుగుతాయి. పరస్పర విశ్వాసం కూడా గెలుచుకుంటారు. ఈ రాశి వారు వినయ విధేయతలను పాటిస్తారు. పని బాధ్యత నెరవేరే అవకాశాలున్నాయి. వృత్తిపరమైనటువంటి ప్రయత్నాలు వేగవంతంగా కొనసాగుతాయి. మరియు ఈరోజు శుభ సమాచారం కూడా అందుకునే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆశ్చర్యం కూడా పొందటం సాధ్యమవుతుంది.
వేగంగా పనులు అనేవి కొనసాగుతారు. సంకోచం అధిగమించబడుతుంది. ఆర్థిక అవకాశాలు పెరుగుతూనే ఉంటాయి. ప్రయోజనాలను పెంచడంలో విజయవంతులు అవుతారు. విస్తరణ అవకాశాలు కూడా మరి పెరుగుతాయి. వృత్తి అలాగే ఉంటుంది. దినచర్య అలంకరించబడుతుంది. అడ్డంకులు అధిగమించబడతాయి. కావలసినటువంటి ఫలితాలు కూడా మరి సృష్టించబడతాయి. సానుకూలత అంచున ఉంటుంది. అనుభవాన్ని సద్వినియోగం చేసుకుంటారు. గొప్ప గొప్ప ఆలోచనలు అనేవి రావడం ప్రారంభమవుతాయి. అసౌకర్యం అనేది తొలగించుకుంటారు. కళా నైపుణ్యాలు వస్త్రధారణలు ఉంటాయి. ఈరోజు మీరు మహిళలు ఎక్కువగా వస్త్రధారణపై శ్రద్ధ పెట్టడం ప్రారంభిస్తారు. ఇది గొప్ప విశ్వాసం మీలో పెరుగుతుంది. స్వార్థం అనేది మీలో మనసులో రాకుండా చూసుకోవాలి. ఆర్థిక విషయాల నిర్లక్ష్యాన్ని మీరు ఈరోజు నివారించాలి. జాగ్రత్తగా విషయాలు నిర్వహించాలి. కేసులు ప్రయోజనకరంగా మారుతాయి. వృత్తిపరమైన ప్రయత్నాలు వేగంగా కొనసాగుతాయి. మనోభావాలను మీరు ఈరోజు చక్కగా ప్రవర్తించే మనోభావాలను మీరు ఏ రోజు ఈరోజు నొప్పించే విధంగా ప్రయత్నాలు మాత్రం చేయకండి. వ్యక్తిగత అంశాలపై పూర్తి శ్రద్ధ పెట్టండి. హాయిగా పనిచేయండి. గొప్ప గొప్ప విజయాలు అప్పుడు మాత్రమే సాధించడానికి సాధ్యమవుతుంది. విద్యార్థిని విద్యార్థులు విజయం మెట్లు ఎక్కడం ప్రారంభిస్తారు. వారికి మనసుకు నచ్చినటువంటి వ్యక్తులతోటి ప్రేమ ప్రేమలో పడే అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య ఎనభై ఒకటి, లక్కీ కలర్ దంతము. పరిహారంలో వినాయకునికి పూజలు సమర్పించండి. దుర్వా సమర్పించండి. శుభప్రదంగా అయితే రోజు ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.